తిరిగి దొరికిన జీవితం మూడో భాగం. ఏమిట్రా హాస్యం? ఈ అమ్మాయి ఎవరో నాకేం తెలుసు? జ్ఞాపకం తెచ్చుకో. నాకెవరో మేనత్త కూతురో మేనమామ కూతురో. నాకు తెలియని మేనత్తలు మేనమామలు ఎక్కడి నుంచి వస్తారు? అసలు ఈ అమ్మాయి ఎవర్రా? ఇక్కడికెలా వచ్చింది? సంగతేమిటి? సరిగ్గా చెప్పరా అంది ఆవిడ అసహనంగా ఆరాటాన్ని అణుచుకోలేక. కృష్ణమోహన్ జరిగిన సంగతి చెప్పాడు. సరస్వతమ్మ వింటూ ఆశ్చర్యపోయింది. బావా అందా? నీకు నాకు తెలియని మేనకోళ్ళు ఎవర్రా? నీకసలు అత్తల్లేరు. మా అన్నయ్య తమ్ముడు పిల్లలు నాకు తెలీదు. అసలు ఈ అమ్మాయిని మన బంధువుల్లో కూడా ఎక్కడా చూసినట్టు లేదు. ఆ అమ్మాయికి నీలాంటి బావ ఎవరన్నా ఉన్నారేమో, నీవనుకుని పొరపాటు పడి ఉంటుంది. పాపం తెలివి రాగానే అన్ని వివరాలు అడిగితే సరి. పాపం అయినింటి పిల్లా ఉంది. తల్లి అనే వరకు ఆమెకి తనలాంటి బావ ఉండి తనే అతను అనుకుని పొరపడి ఉంటుందన్న ఆలోచనే రానందుకు ఆశ్చర్యపడ్డాడు. అంతే అయి ఉంటుంది. ఆ మహానుభావుడు కంటికి కనబడకుండా పోయినట్టున్నాడు. అందుకే అలా అంది. అయ్యో జ్వరం మండిపోతుందిరా, మందిచ్చావా? ఏం చేస్తావురా ఇప్పుడు ఈ అమ్మాయిని? సరోజ చేయి పట్టుకుని చూసి ఆమె వంక జాలిగా చూస్తూ అంది. చేసేదేముంది, నర్సింగ్ హోమ్కే చేరుస్తా. కాస్త తెలివి వచ్చాక వివరాలు అడిగి వాళ్ళ వాళ్ళు ఎవరికన్నా టెలిగ్రామ్ ఇస్తాను. సింహాచలాన్ని సుబ్బిని పంపించు, బెడ్ మీద పడుకోబెడతారు అన్నాడు. సరోజ మొహం చూస్తున్న సరస్వతమ్మ మొహం ఒక్కసారిగా ఎందుకో మారిపోయింది. కృష్ణ, ఈ అమ్మాయి మొహం సరిగ్గా చూసావురా అంది వణికే గొంతుతో. తల్లి గొంతులో మార్పుకి ఆశ్చర్యపోతూ తల్లి చూస్తున్నదేమిటో అర్థం కాక తల్లి వంక చూశాడు. సీత, మన సీతలా లేదురా ఈ అమ్మాయి అంది ఉద్వేగంతో. కృష్ణమోహన్ సరోజ వంక ఈసారి కుతూహలంగా శ్రద్ధగా చూశాడు. సీత తన చెల్లెలు సీతలా పూర్తిగా లేకపోయినా ఎక్కడో దేనిలోనూ సీతకి ఈ అమ్మాయికి పోలిక ఉంది మొత్తం మీద అనిపించింది అతనికి కూడా. చూడరా, ఆ ముక్కు, ఆ నోరు, గడ్డం, అది అది అచ్చు సీతేరా. సీత కంటే ఒక్క చాయి తక్కువ అంతే అందే ఆవిడ ఇంకా సరోజన ఆరాటంగా చూస్తూ. అవునమ్మా, సీత పోలికలు కొంచెం ఉన్నాయి ఈ అమ్మాయికి. మన సీత అంత ఎత్తు అంతా ఒకటే, కాని కళ్ళు వేరు, ముఖం తీరు కూడా ఒకటేనమ్మా. సరోజను చూస్తున్న సరస్వతమ్మ కళ్లల్లో గిర్రున నీరు తిరిగింది. మళ్ళీ ఈనాటికి నా సీతను చూసినట్లుందిరా. సీత ఉంటే ఇంత వయసుదే అయి ఉండేది అంటుంటే ఆమె గొంతు పట్టుకుంది. కృష్ణమోహన్ గొంతులో ఏదో అడ్డుపడినట్లు అయింది. ఇంకా ఉంటే తల్లి మరింత బాధపడుతుందని, అమ్మా సుబ్బిని పంపమ్మా, నర్సింగ్ హోంకి చేరుస్తాను అన్నాడు. ఆవిడ ఆ మాట వినిపించుకోకుండా తనివి తీరలేదన్నట్టు సరోజను ఆప్యాయంగా చూసుకోసాగింది. ఈ అమ్మాయిని ఇంట్లోనే ఉండనీరా, నర్సింగ్ హోంలో వద్దు, నా కళ్ళ ముందు ఉండనీరా. ఇన్నాళ్ళకి మళ్ళీ సీతను చూసినట్టుంది పట్టుకున్న గొంతుతో అంది. అమ్మా అన్నాడు కృష్ణ. ఎందుకమ్మా ఈ ప్రలోభం? ఈ అమ్మాయి మన సీత ఎలా అవుతుందమ్మా? రెండు రోజులుండిపోయే ఈ అమ్మాయి మీద అనవసరంగా మమతలు పెంచుకోవడం, తర్వాత బాధపడ్డం ఎందుకమ్మా? లేదురా నాయనా, ఉండని. అలా నర్సింగ్ హోంలో దిక్కు మొక్కు లేనట్టు నా సీత అయితే పడేసేదాన్నా? పక్క తీయించి వస్తాను. రెండు రోజులున్నా నా కళ్ళ ముందు ఉండని ఈ అమ్మాయిని, ఇంకేం అడ్డు చెప్పకు అంటూనే ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. మూడో రోజుకి జ్వర తీవ్రత తగ్గి వాస్తవ పరిస్థితి గుర్తించగలిగిన స్థితికి వచ్చింది సరోజ.
తెలివిలోకి రాగానే తనున్న స్థితి చూసుకుని ఆశ్చర్యపడింది. పక్కనే కూర్చుని ఆప్యాయంగా తన వంక చూస్తున్న సరస్వతమ్మని వింతగా చూసింది. మీరు, నేను నేను అంటూ గాబరా పడుతూ లేవబోయింది. లేవకమ్మా, పడుకో, నీకేం భయం లేదు, గాబరా పడకు. ఇప్పుడు ఎలా ఉందమ్మా, తెలివి వచ్చిందా కాస్త అంటూ ఆరాటంగా ప్రశ్నించింది సరస్వతమ్మ. నే నేనెక్కడున్నాను? మీరెవరు? నీరసంగా అడిగింది సరోజ. రైల్లో నీవు జ్వరంతో తెలివి లేకుండా పడి ఉంటే ఒక ఆవిడ తీసుకొచ్చిందమ్మా మా ఇంటికి. మా అబ్బాయి డాక్టర్లే. ఈ మూడు రోజుల నుంచి ఇక్కడే ఉన్నావు. రైల్లో జ్వరం రావడం అది గుర్తుందా అంది సరస్వతమ్మ. ఆవిడ చెప్పింది వింటూ ఆశ్చర్యపోతూ తలాడించింది. అవును, రైల్లో జ్వరం, రైలు నుంచి దిగి రిక్షా ఎక్కడం అంతా లీలగా గుర్తువచ్చింది. కానీ ఇది డాక్టర్ ఇల్లైతే వీళ్ళు తన్ని ఇక్కడెందుకు ఉంచుకున్నారు? అమ్మా, మీ పేషెంట్ ఏమంటుంది, లేచిందా అంటూ కృష్ణమోహన్ లోపలికి వచ్చారు. లేచిందిరా, మనుషుల్లో పడింది, తెలివిగానే ఉంది, జ్వరం తగ్గినట్టుంది, చెమటలు పట్టాయి ఒళ్ళంతా. కాస్త కాఫీనా హార్లిక్సే ఇవ్వమంటావా అంది కొడుకుతో. కృష్ణమోహన్ దగ్గరికి రాగానే సరోజ ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ బావా బావా అంటూ అస్పష్టంగా గొనిగింది. ఆమె పెదాలు వణికాయి, కళ్ళు ఆశ్చర్యంగా చూశాయి. లేవాలని ప్రయత్నిస్తుంటే సరస్వతమ్మ లేవనీయలేదు. ఏమిటమ్మా మా వాణ్ణి చూసి బావా అంటున్నావు? ఆ రోజు కూడా బావా అంటూ ఏడ్చావట. మీ బావ ఇలా ఉండేవాడా? ఏమయ్యాడు మీ బావ? అసలు నీవెవరి అమ్మాయివి? ఆరాటంగా అడిగింది సరస్వతమ్మ. సరోజ ఇంకా తెల్లబోతూ కృష్ణమోహన్ని చూస్తుంది. బావ కాదు, బావ కాదు. అవును, తన వెర్రి కాకపోతే చచ్చిపోయిన బావ తన కళ్లతో బావశవాన్ని చూసిన తను ఇతన్ని బావ అని అనుకోవడం ఏమిటి? ఏమిటి వింత? మనిషిని పోలిన మనుషులుంటారంటారు, కానీ ఇంతలా పోలికలు ఎలా సంభవం? ఆమె ముఖంలో ఆశ్చర్య ఆందోళనని గుర్తించి మీరు నన్ను మీ బావగారనుకుని పొరబడ్డారు, కానీ నేను మీ బావని కానని ఇప్పుడైనా గ్రహించారా? ఆ రోజు జ్వర తీవ్రతతో ఒంటి మీద తెలివిలేని మీరు పొరబడ్డారు, కానీ ఇప్పుడే అర్థమవుతుందా నేను మీరనుకునే బావని కానని అన్నాడు కృష్ణమోహన్. మీ బావ ఏమయ్యాడమ్మా? చచ్చిపోయాడు, చచ్చిపోయాడు గొనిగింది సరోజ. తల్లి కొడుకులు మొహాలు చూసుకున్నారు. చచ్చిపోయాడనుకున్న బావని కృష్ణమోహన్ రూపంలో చూసిన సరోజ మనస్థితి గ్రహించి వారిద్దరి మనసులు ఆర్ద్రమయ్యాయి. ఆ స్థితిలో ఇంకా ఏమన్నా అడిగి అంత నీరస స్థితిలో ఉన్న సరోజని ఉద్రిక్తతపరచడం మంచిది కాదనిపించింది. అమ్మాయిని పడుకోనియమ్మా, ఎక్కువ మాట్లాడించుకు. రేపు వాళ్ళ వాళ్ళెవరో వివరం అడగచ్చు. జ్వరం తగ్గుతుంది, రేపటికి పూర్తిగా తగ్గచ్చు. టైఫాయిడ్ ఏమోనని భయపడ్డాను, కాని కాదు అంటూ సరోజ పల్స్ అవి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కృష్ణమోహన్. ఆ రోజు పత్యం తినిపించింది సరస్వతమ్మ సరోజకి. పత్యం తినిపిస్తూ సరోజ రావడం, కృష్ణమోహన్ని బావాని కౌగిలించుకుని ఏడవడం, తర్వాత తెలివి తప్పిపోవడం అంతా వివరంగా చెప్పింది. వింటున్న సరోజ మొహం సిగ్గుతో కందింది. ఛ, అంత పిచ్చిదాన్లా ఎలా ప్రవర్తించింది? అతనేమనుకున్నాడో అనుకుంది. సరస్వతమ్మకి కృతజ్ఞతగా ఏదో చెప్పాలని ఆరాటపడింది సరోజ.
కాని ఏం చెప్తే ఎలా చెప్తే వాళ్ళు ఈ ఆపద సమయంలో తనని ఆప్తురాలుగా చూసిందానికి సరిపోతుంది. వీళ్ళే లేకపోతే తన గతి ఏమయ్యేది? ఎవరో చూసి ఏ జనరల్ ఆసుపత్రిలోనూ చేర్చేసి ఉండేవారు. దిక్కుముక్కులేని అనాథలా పడి ఉండేది. తలుచుకుంటే భయంతో ఒళ్ళు జలదరించింది సరోజకి. మీరు చేసిన ఈ సహాయానికి నేను మీకే విధంగానూ కృతజ్ఞత చూపలేనండి. మీరే లేకపోతే భారంగా అంది సరోజ. ముక్కు మొహం ఎరగని నన్ను ఇంట్లో పెట్టుకుని కన్నబిడ్డలా సాకారు. నేను మీకు బదులుగా ఏం చేయగలను చెప్పండి. కళ్ళనీరు తిరిగింది సరోజకి. చ అదేమిటమ్మా, నిన్ను ఇంట్లో పెట్టుకోవడంలో నా స్వార్థం ఉందమ్మా. ఈ వారం రోజులు నిన్ను చూస్తుంటే నాకు కాస్త మనశ్శాంతిగా ఉందమ్మా అంది సరస్వతమ్మ. సరోజ అర్థం కానట్టు చూసింది. సరస్వతమ్మ కళ్ళు తుడుచుకుంటూ, ఆరేళ్ల తర్వాత మళ్ళీ నా సీతని చూసినట్టుందమ్మా నిన్ను చూస్తుంటే. సీత సీత నా కూతుర్లే అమ్మా. సీతకి నీకు ఎంత పోలిక ఉందో తెలుసా? నిన్ను చూడగానే ఆరేళ్ల క్రితం మా సీత గుర్తు వచ్చింది. నిన్ను అందుకే ఇంట్లో ఉంచుకున్నాను. నీవు మా సీతలా ఉండడం, మీ బావ మా వాళ్లా ఉండడం ఎంత విచిత్రమో చూడు. ఎప్పటి రుణానుబంధమో మా ఇంటికి నీవిలా రావడం అంటూ ఆరేళ్ల క్రితం చచ్చిపోయిన సీత గురించి అంతా చెప్పుకొచ్చింది. పదహారేళ్లకి నూరేళ్లు నిండిపోయిన కుమార్తె గురించి చెప్తూ ఏడ్చింది సరస్వతమ్మ. కృష్ణమోహన్ తర్వాత ఆరేళ్లకి పుట్టిన సీత ఇద్దరే సంతానం సరస్వతమ్మ రంగనాథం గార్లకి. సంపదకి లోటు లేదు. పిల్లలిద్దరినీ అల్లారు ముద్దుగా పెంచారు. కృష్ణమోహన్ తల్లి పోలిక అయితే సీత తండ్రి పోలిక. అదృష్టవంతులే వారు అనేవారు అంతా. కృష్ణమోహన్ విషయంలో అది నిజమే కాని సీత విషయంలో అది అబద్ధమైంది. పట్టుమని పదహారేళ్లు నిండకుండానే దురదృష్టం మశూచి రూపంలో వచ్చి సీతని పట్టుకుపోయింది. కొడుక్కంటే కూడా కూతురు పట్ల అపారమైన ప్రేమానురాగాలు ఉన్న రంగనాథం గారు ఆ దెబ్బ నుంచి మరి కోలుకోలేకపోయారు. తింటున్నా తిరుగుతున్నా ఆయన్ని ఆ దుఃఖం లోలోపల దహించి దహించి కృంగతీసేసింది. ఏవేవో కంప్లైంట్లు ఆరంభించి ఆయన మానసిక స్థితితో పాటు దేహస్థితి రోజురోజుకి దిగజారిపోయింది. కూతురు కోసం కలవరించి కలవరించి కూతుర్ని వెతుక్కుంటూ మరో ఐదేళ్లకి రంగనాథం గారు కూతురు దగ్గరికి వెళ్ళిపోయారు. గర్భశోకం నుంచి పూర్తిగా తేరుకోకుండానే భర్త మరణం. ఈ రెండు దెబ్బలతో సరస్వతమ్మ మంచం పట్టేసింది. ఎవరికోసం బ్రతకను, నాకింత విషం ఈరా నాయన అంటూ కొడుకుని పట్టుకుని ఏడ్చేది. రోజుల తరబడి నిద్రాహారాలు లేకుండా ఏడ్చేది. అమ్మా మంచిదే, మీరంతా ఎవరి దారి వాళ్ళు చూసుకుని వెళ్ళిపోండి, నన్నెవరికి అప్పగించి వెళ్తావో వెళ్ళు అన్నాడు కృష్ణమోహన్ కళ్ళనీళ్లతో కొడుకు మోహన్ చూసి. కనీసం ఆ కొడుకు కోసమన్నా తను ఇంకా కొన్నాళ్ళు బ్రతకడం తప్పనిసరి అని అర్థం చేసుకుంది సరస్వతమ్మ. ఎంత గుండె దిటవుపరుచుకున్నా ఆ దుఃఖం మర్చిపోగలిగేదా? తండ్రి చనిపోయిన ఈ ఆరు నెలల నుంచి తల్లిలో ఎంత మార్పు వచ్చిందో చూస్తుంటే కృష్ణమోహన్ గుండెలు ఎవరో మెలిపెట్టినట్లు బాధపడతాడు. ఏం చేసి తల్లి బాధ తీర్చగలనా అని గిలగిల్లాడుతాడు. రోజంతా దేవుడి ముందు కూర్చునే తల్లిని ఏ విధంగా మళ్లీ మామూలు మనుషుల్లో పడేయాలని యోచిస్తాడు.
తను తన తీరిక సమయం అంతా తల్లితో ఏదో మాట్లాడుతూ ఆమెని మరపిస్తూ కాస్త మనశ్శాంతి కలిగించేందుకు ఆరాటపడతాడు. కానీ తను ఆసుపత్రిలో కూర్చుంటే తీరిక అనేది దొరకడం రోజురోజుకి కష్టమైపోతుంది. ఒంటరిగా ఉంటే తల్లి ఆలోచనలు ఎంతసేపు తండ్రి చుట్టూ తిరిగి తనలో తను కుమిలి ఏడుస్తుందని అతనికి తెలుసు. మధ్య మధ్య ఇంటి లోపలికి వచ్చి తల్లేం చేస్తుంది చూసి వెళ్తుంటాడు. అనుక్షణం ఆమెని కనిపెట్టుకుని ఉండేందుకు తీరిక లేని అతను తల్లికి కాలక్షేపానికి ఎవరైనా దొరికితే బావుండనుకుంటాడు. ఎవరొస్తారు? వచ్చిన బంధువులు ఎన్నాళ్లు వారి పనులు సంసారాలు వదులుకుని ఉంటారు? పని మనుషులు, వంట మనుషులని ఆమెను కనిపెట్టుకుని ఉండడానికి పెట్టగలడు. కానీ ఆమెని వాళ్ళు ఏ విధంగా ఉపశమింపచేయగలరు? సరోజ వచ్చిన ఈ వారం రోజుల్లో తల్లిలో ఎంత మార్పు వచ్చిందో చూస్తే కృష్ణమోహన్కి ఆశ్చర్యం కలిగింది. ఇరవై నాలుగు గంటలు పూజలు పునస్కారాలు అంటూ ఆ వంకతో దేవుడి గదిలో కూర్చునే ఆమె అనుక్షణం సరోజ పక్కన కూర్చునేది. తన దుఃఖం మరిచి సరోజ కోసం ఆరాటపడేది. వంటింట్లోకే వెళ్లడం మానేసిన ఆవిడ స్వయంగా సరోజ కోసం కాఫీ కలిపి పథ్యం పెట్టే రోజున దగ్గరుండి వండించి తీసుకొచ్చి స్వయంగా పెట్టింది భోజనం. కొడుకుని పదిసార్లు సరోజ గురించి ఆరాటపడుతూ వచ్చి చూడమని, మందులు సరిగ్గా ఇవ్వమని, ఇంజక్షన్లు ఇవ్వమని చెప్పేది. పదిసార్లు కృష్ణమోహన్ హెచ్చరించితే రోజూ భోజనం ముందు ఏదో తప్పదు, బ్రతకడానికి తినాలో అన్నట్టుండే తల్లి తనంతట తాను భోజనానికి కూర్చుని గబగబా భోంచేసేది. సరోజ ఒంటరిగా ఉందంటూ తల్లిలోని మార్పుకి ఆశ్చర్యపోయాడు. మళ్లీ మామూలు మనుషుల్లో సరోజ ధర్మమా అని పడినందుకు సంతోషించాడు. ఈ వారంలోనే తల్లిలో కాస్త జీవకళ రావడం చూసి ఎంతో ఆనందించాడు. తల్లి ఆనందానికి కారణమైన సరోజ పట్ల అతనికి తెలియకుండానే ఏదో అభిమానం, కృతజ్ఞత చోటు చేసుకున్నాయి. సరోజ ద్వారా నెమ్మదిగా ఆమె ఇంటి విషయాలు, బావ విషయం అన్నీ తెలుసుకుంది సరస్వతమ్మ. అదంతా తల్లి ద్వారా విన్న కృష్ణమోహన్కి మరింత సానుభూతి కలిగింది సరోజ పట్ల. సరోజ పూర్తిగా కోలుకుంది. అప్పటికీ సరిగ్గా పది రోజులైంది సరోజ వచ్చి. ఆ తల్లి కొడుకుల ఆదరాభిమానాలకి, శ్రద్ధాశక్తులకి, వారు తనకు చేసిన దానికి ఏ విధంగా కృతజ్ఞత చూపాలో అర్థం కాని విషయం అయింది సరోజకి. అవతల తన ఉద్యోగం ఏమైందో, తను అన్నవేళకి రాలేదని మరెవరికైనా ఆ ఉద్యోగం ఇచ్చేశారేమో. ఏమైనా ఈరోజు తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఆశ్రయం ఇచ్చారని ఎన్నాళ్ళు ఉండిపోతుంది? సరస్వతమ్మ గారు తను రెండు మూడుసార్లు ఆ ప్రసక్తి తెచ్చినా ముందు నీ ఆరోగ్యం చక్కబడిని, ఆ సంగతి తర్వాత ఆలోచించవచ్చు అంటూ ఆ ప్రసక్తిని ఎత్తితే మధ్యలోనే తుంచేసింది. ఈరోజు ఏమైనా సరే వెళ్ళిపోవాలి. ముక్కు మొహం తెలియని తన మీద వాళ్ళు చూపించే అభిమానం అందుకోవడానికి తనకి సిగ్గుగా ఉంది. సరస్వతమ్మ గారి పూజ అయ్యి కృష్ణమోహన్ ఫలహారం చేస్తుండగా, ఇవాళ నేను ఇంకా వెళ్తానండి, అప్పుడే పది రోజులైంది వచ్చి, నా ఆరోగ్యం పూర్తిగా చక్కబడింది. ఈరోజు వెళ్ళి ఉద్యోగం ఏమైంది చూసుకోవాలి ముందు. మీరు నాకు చేసిన ఈ సహాయానికి మీకే విధంగానూ కృతజ్ఞత చూపలేను. ఇంకా ఉండి మీకు ఇబ్బంది కలిగించలేను. ఇంకా నా తిప్పలు నేను పడతాను అంది. సరస్వతమ్మ చప్పున కొడుకు మొహం వంక చూసింది. ఆవిడ మొహంలో నీడలా మెదిలిన ఆవేదన కృష్ణమోహన్ దృష్టిని దాటిపోలేదు. వెళ్దూగాన్లే అమ్మా, ఎందుకంత తొందరపడుతున్నావు? నీవు మాకేం బరువనుకున్నావా? నిన్ను చూస్తుంటే మళ్ళీ నా సీత ఇంట్లో తిరిగినంత సంతృప్తిగా ఉంది ఈ పది రోజులుగా. నువ్వు వెళ్ళిపోతే? ఆవిడ గొంతు గద్గదమైంది. సరోజ ఇబ్బందిగా కృష్ణమోహన్ వంక చూసింది.